Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఇదివరకు ఎన్నడూ లేని విధంగా వరికి రికార్డు స్థాయిలో ధర పలుకుతూ ఉన్నది. మొదటగా క్వింటాకు 1800 నుంచి ప్రారంభమైన ధర రోజురోజుకు పెరుగుతూ ప్రస్తుతం 3545 రూపాయలకు చేరుకున్నది. దీంతో అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. RNR సన్న రకం ధాన్యానికి రికార్డు స్థాయిలో ధర వస్తూ ఉన్నది. telangana రాష్ట్ర మార్కెట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ధరలు పలుకుతూ ఉన్నాయి. దీంతో రైతులు మార్కెట్కు క్యూ కడుతూ ఉన్నారు. దీంతో మార్కెట్కు ధాన్యం పెద్ద ఎత్తున అమ్మకానికి వస్తూ ఉన్నది. గత సీజన్లో కింటా 2600కు పైగా ధరలు పలకగా ఈ వానాకాలం సీజన్లో రికార్డు స్థాయిలో ధరలు పలుకుతూ ఉన్నాయి. మరింత ధరలు పెరిగే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారు. ప్రభుత్వ మద్దతు ధర క్వింటాకు 2203 రూపాయలు ఉండగా మార్కెట్లో క్వింటాకు 3545 రూపాయల వరకు చెల్లించి కొనుగోలు చేస్తూ ఉన్నారు. కనిష్టంగా 2010 రూపాయలు, మధ్య ధర 3391 రూపాయల ధర పలుకుతూ ఉంది. RNR సన్న రకాలకు డిమాండ్ ఎక్కువగా ఉండటంతో వ్యాపారులు ధరలను పెంచి కొనుగోలు చేస్తూ ఉన్నారు. RNR Telangana Sona ఈ రకం బియ్యం సన్నగా ఉండటం, క్వాలిటీ బాగా ఉండటం, నూనె శాతం తక్కువగా ఉండటం, షుగర్ పేషెంట్లకు బాగుంటుంది కాబట్టి డిమాండ్ పెరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో వేసిన బీపీటీ సోనా రకం ధాన్యాన్ని రైతులు అంతగా సాగు చేయకపోవడం కూడా ఈ సన్న రకానికి డిమాండ్ అధికంగా ఉన్నది. రాష్ట్రంలోని హైదరాబాద్, మిర్యాలగూడతో పాటు ఇతర రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలకు ఈ RNR రకాన్ని ఎగుమతి చేస్తూ ఉండటం వల్ల కూడా దీనికి డిమాండ్ అధికంగా ఉందని వ్యాపారులు చెబుతూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.